హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను గోధుమ రవ్వతో పాయసం రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. ఇది నేను షుగర్తో చేసి చూపిస్తున్నాను, బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు గోధుమ రవ్వని తీసేసుకున్నానండి. ఈ విధంగా ఉంటుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఈ ఒక కప్పు గోధుమ రవ్వని వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా ఇది కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి. మంచి కలర్లో వేయించుకోవాలి. ఇది మనకి మంచి వాసన వస్తుందండి ఇది మనం వేగిన తర్వాత. ఇప్పుడు ఇది స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇది ఒక బేసిన్లో తీసేసుకుందాం. నేను ఒక 5 మినిట్స్ అయితే ఇది వేయించుకున్నానండి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని బేసిన్లో తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. నీట్గా కడిగేసుకోవాలి. కడిగి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా నీట్గా కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని ఇందులో ఈ రవ్వనైతే వేసేసుకుందాం అండి. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. ఈ విధంగా రవ్వను వేసేసుకొని ఇందులో ఒక కప్పు మనకి గోధుమ రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే పడుతుందండి. 4 కప్పుల వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా 4 కప్పుల వాటర్ వేసేసుకొని ఇది మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక 4 విజల్స్ ఉంచేసుకోవాలండి. 4 విజల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఒక 4 కప్పులు వాటర్ వేసేసుకున్నానండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసేసుకున్నామో అదే కప్పుతో 4 కప్స్ వాటర్ అయితే వేసేసుకోవాలండి. 4 కప్స్ వాటర్ వేసుకుంటేనే కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది 4 విజల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, గోధుమ రవ్వనైతే ఈ విధంగా ఉడికించుకోవాలండి. నేను ఒక 3 విజల్స్ ఉంచేసుకున్నానండి. 4 విజల్స్ అయితే మెత్తగా ఉడుకుతుంది. 3 విజల్స్ ఉంచేసుకున్నా పర్వాలేదండి, ఈ విధంగా ఉన్నా సరే పర్వాలేదు. ఈ గరిటతో ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకుంటే కొద్దిగా స్మూత్గా అవుద్దండి. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న రవ్వను పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని కొద్దిగా కరిగించుకుందాం. నెయ్యి మనకి కరిగిందండి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి.
చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ వేగిపోయింది, తీసేసుకుందాం ఒక బౌల్లో. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా మనం బాయిల్ చేసి ఉంచేసుకున్నాం కదండి రవ్వని, ఆ రవ్వని అయితే వేసేసుకుందాం. ఇదే నేతిలో వేసేసుకోవాలండి మొత్తాన్ని కూడా. ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న రవ్వను మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి మొత్తాన్ని కూడా. ఈ విధంగా నేతిలోనే ఉడికించుకోవాలి. ఇది 2 మినిట్స్ ఇది ఉడికిన తర్వాత షుగర్ వేసేసుకుందాం అండి. ఇది 2 మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి, 2 మినిట్స్ మనకి రవ్వను ఉడికించుకున్నానండి. ఈ ఉడికించుకొని ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు షుగర్ వేసేసుకుందాం. మీకు షుగర్కు బదులు బెల్లం అయినా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం వేసేసుకొని కరిగించుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ని కరిగించుకోవాలండి రవ్వలో. ఇది మనకి కరిగితే సరిపోద్ది. ఇది మనకి కరిగిన తర్వాత కొద్దిగా లూజ్ అవుద్దండి. ఇది లూజ్ అయిన తర్వాత మిల్క్ని వేసేసుకుందాం. చూసారా, మనకి లూజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇది పూర్తిగా కరిగిపోవాలండి మనకి షుగర్ అయితే రవ్వలో. చూడండి, ఈ విధంగా పూర్తిగా షుగర్ మనకి కరిగిన తర్వాత ఇందులో 2 కప్పుల వరకు పాలను వేసేసుకుందాం. 2 కప్పుల పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా 2 కప్పుల పాలను వేసేసుకొని కలిపేసుకుందామండి. చిక్కటి పాలను అయితే వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి రవ్వని పాలని వేసేసుకోవాలండి. ఒక 2 కప్స్ వరకు వేసేసుకోవాలి చిక్కటి పాలని. ఇది కొద్దిగా ఒక మరుగు వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుందామండి. కొద్దిగా ఒక మరుగు రావాలి మనకి. ఇది కలుపుతూ ఉండాలండి ఈ విధంగా మరిగేటప్పుడు. చూడండి, పాలను వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక మరుగు రావాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసుకుందాం, ఇలైచి పౌడర్ని ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం పూర్తిగా. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా మనకి చిక్కపడిందంటే మనకి పాయసం రెడీ అయిపోయినట్టండి. చూసారా, మనకి చిక్కపడింది. ఇప్పుడు ఇందులో మరో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఆఫ్ చేసేసుకుందాం అండి. ఈ విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం.
ఈ విధంగా ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకుని మొత్తాన్ని కూడా ఒక బౌల్లో తీసి చూపిస్తానండి. ఈ విధంగా రావాలి మనకి. చూసారా, మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండి మనకి గోధుమ రవ్వతో చేసిన పాయసం రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ఇది నేను కొద్దిగా చిక్కగా ఉంది కదండి, అందుకోసమని తింటారని చెప్తున్నాను పాయసాన్ని అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. నేను షుగర్ వేసుకున్నాను కదా, షుగర్కి బదులు మీరు బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చండి. ఇంకా హెల్తీగా తినాలనుకునే వాళ్ళైతే కొద్దిగా బెల్లం వేసేసుకొని చేసేసుకోండి. సేమ్ ఇప్పుడు నేను చెప్పే కొలతలతో చేసేసుకోండి, చాలా బాగుందండి. నేను వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు స్వీట్ తక్కువ తినని వాళ్ళైతే హాఫ్ కప్పుకి కొద్దిగా ఎక్కువ వేసేసుకోండి. హాఫ్ కప్పు వేసుకుంటే మీకు సరిపోద్దండి స్వీట్ తక్కువ తినని వాళ్ళకైతే. ఎక్కువ తినని వాళ్ళకైతే ఒక కప్పు పూర్తిగా వేసేసుకోండి. చాలా బాగుందండి, టేస్ట్ కరెక్ట్గా సరిపోయిందండి స్వీట్ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగుంది. చూసారా, చిక్కగా వచ్చింది. అందుకు నేను తింటారని చెప్తున్నానండి. ఈ విధంగా ఇంకా మనకి ఇది చల్లగా అవుతున్న కొలది ఇంకా చిక్క పడుతుందండి. అందుకోసం అని ఈ విధంగా చేసి అయితే పెట్టేసుకోండి. చాలా ఇష్టపడతారండి పిల్లలైనా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఒక 20-25 మినిట్స్లో అయితే మనకి రెసిపీ రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో చేసిన పాయసం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.